హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన Sreedevii Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. ముందుగా మన వీడియోస్ మీకు కనెక్ట్ అవుతూ ఉంటే తప్పకుండా లైక్ చేయండి. అలాగే వీడియోస్ని మీ రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తూ ఉంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా పర్సనల్ రీడింగ్ చెప్పించుకోవాలి అనుకుంటే నాది నా ఐడి ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంది, నేను డిస్క్రిప్షన్లో పెడతాను. అలాగే కమెంట్స్ బాక్స్లో కమెంట్స్లో కూడా పెడతానండి. ఈమెయిల్ ఐడి కూడా పెడతాను దాంట్లో. కానీ ఎక్కడైనా మీ ఇష్టం, మీరు మెసేజ్ చేస్తే, కాంటాక్ట్ చేస్తే నేను డీటెయిల్స్ అన్నీ చెప్తాను. ఇక రీడింగ్ విషయానికి వస్తే చాలామందికి ఏది అనుకున్నా జరగదండి. ఏది అనుకున్నా కూడా అది జరగదు. ఎన్నో అనుకుంటూ ఉంటారు, ఇలా చేయాలి ఇలా చేయాలి అని చాలా అనుకుంటూ ఉంటారు. కానీ ఎందుకు జరగడం లేదు మాకు, ఎన్ని అన్నీ ఏది అనుకున్నా కూడా అది జరగకుండా వ్యతిరేకంగా జరుగుతాయి. ఏ విషయం ఏది అనుకున్న చిన్నప్పటి నుంచి నాకు ఎందుకు ఇలా జరుగుతుంది, నా లైఫే ఇంత, నాకెప్పుడు ఏది అనుకున్నది అనుకున్నట్టు జరగదు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. అలా ఎందుకు అను ఎందుకు జరుగుతుంది మీకు అనేది ఇప్పుడు యూనివర్స్ ఎందుకు అలా జరుగుతోంది అనే దానికి యూనివర్స్ ఏం సమాధానం చెప్తుంది, ఏం ఆన్సర్ ఇస్తుంది అనేది ఇప్పుడు చూద్దామండి. ఎందుకంటే చాలామందికి ఇప్పుడు మామూలుగా కూడా అనుకున్నామని జరగవు అన్నీ అని పాట కూడా ఉంది, అనుకోలేదని ఆగవు కొన్ని అని. చాలామందికి భగవంతుడు అలాగే పెడతాడు, అనుకు ముందుగా అనుకుంటే జరగవు అని. కానీ కొంతమంది విషయంలో కొన్ని అనుకునేవన్నీ కూడా జరిగిపోతూ ఉంటాయి, ఏదనుకుంటారో అవన్నీ జరిగిపోతుంటాయి. కానీ కొంతమంది విషయంలో జరగవు అలా. ఎందుకు జరుగుతుంది అనేది ఇప్పుడు మనం చూస్తాం, తెలుసుకుందాం. యూనివర్స్ మీకు ఏం చెప్తుంది, ఎందుకు అలా మీకు జరుగుతోంది, ఎందుకు మీరు ఏదన్నా అనుకుండేవి జరగ ఎందుకు ఇలా వ్యతిరేకంగా జరుగుతున్నాయి అనేది ఇప్పుడు తెలుసుకుందాము. ఓకే, ఫైవ్ ఫైవ్ పెడతాను. ఫైవ్. ఇది బ్లాక్ టర్మలిన్, ఇది సెలనైట్.
ఇప్పుడు ఇది చూద్దాము. ఇది సెలెక్ట్ చేసుకోండి వాళ్ళకి. ఎందుకు మీరు అనుకున్నవి ఎప్పుడు వ్యతిరేకంగానే జరుగుతాయి, ఎందుకు మనకు సక్సెస్ ఉండదు? ఓకే, ఏమిచ్చింది Universe Message చూద్దాము. సో మీకు యూనివర్స్ ఒక్కొక్కసారి ఎందుకంటే మీ మైండ్లో ఏదో ఆలోచన ఉంటుంది, ఆ ఆలోచన చేద్దాము అనుకునే లోపల మీరు మనసుని చేంజ్ చేసుకుంటూ ఉంటారు. అంటే ఏదైనా ఒక జాబ్ చేద్దాము అనుకుంటే అందులోపల ఈ జాబ్ వద్దు, లేకపోతే బిజినెస్ చేద్దాము, లేకపోతే మీరు ముందు నుంచి కూడా ఎలాంటి మైండ్లో పెట్టుకున్నారంటే, మైండ్లో ఎలాంటి థింకింగ్ పెట్టుకున్నారంటే, నాకు చిన్నప్పటి నుంచి నేను అనుకున్నది జరగదు, నేను నేను ఏది ఆలోచించినా అది జరగదు అనే మైండ్ సెట్తో ఉండడం వలన మీ మైండ్ కూడా అదే నమ్మేసి మీకు ఏది సక్సెస్ కాకుండా మీరు అనుకునేవి జరగకుండా చేస్తూ ఉంది. సో మీకు అలా జరిగినప్పుడు మీ మనసు ఇంకా ఎక్కువ బాధపడిపోయి డిప్రెషన్లోకి వెళ్ళిపోయేసి బాధపడుతూ ఉంటారు. సో మీకు యూనివర్స్ చెప్పడం ప్రకారము, Universe Message ఇచ్చిన ప్రకారం మీరు బాధపడుతూ ఉంటే మీ మనసులోనే ఉందండి అదంతా, మీరు మా మనసులోనే ఉంది. మీరు మనసు సంతోషంగా ఉంటే మీకు జరుగుతుంది. మీరు కానీ ఎప్పుడూ నాకేం జరగదు, నాకేది మీ మనసుకి మీ మైండ్కి మీరు వాటిని కప్పేసినారు, చెప్పేసి చెప్పేసేసి కప్పేసేసినారు, అంటే క్లోజ్ చేసేసినారు. ఇప్పుడు మీకు బాగా జరుగుతుంది అంటే ఇప్పుడు లోపలికి గాలి రావాలి అంటే మనం డోర్ ఓపెన్ చేస్తేనే గాలి అనేది వస్తుంది. అదే డోర్ క్లోజ్ చేసేస్తే గాలి ఎలాగొస్తుంది? ప్రశాంతమైన పచ్చని చల్లని గాలిని, పచ్చని వాతావరణంలో ఉండే చల్లని గాలిని మనం ఆహ్వానించాలంటే, ఆస్వాదించాలంటే మనం డోర్ ఓపెన్ చేస్తేనే కదా చల్లని గాలి లోపలికి వచ్చేది. అలాగే మీ మైండ్ని, మీ మనసుని మీరు క్లోజ్ చేసేసినారు. మీకు పాజిటివ్ ఎనర్జీ మీ లోపలికి రాకుండా మీరు క్లోజ్ చేసేసి మీకు మీరే మీ మనసుకి తాళం వేసేసినారు. నాకు సరిగా లేదు, నాకు బాగలేదు, నాకు ఎప్పుడూ వ్యతిరేకంగానే జరుగుతాయి, నాకు ఎప్పుడూ మంచి జరగదు అని మనసులో మీరు మీకు మీరే చెప్పుకొని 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 మీ మైండ్ని మీరే దాన్ని హిప్నటైజ్ చేసేస్తున్నారు. సో మీరు ఇప్పటి నుంచి మీరు ఇక్కడ చూడండి ఎంత బాగా ఏంజల్ మీకు చెప్తోంది, మీకు అన్నీ ఉన్నాయి, మీకు వస్తుంది, మీకు జరిగేవన్నీ జరుగుతాయి. కానీ మీకు మీరే మీరు మీ మైండ్ని మీరు క్లోజ్ చేసేసినారు, మూసేసినారు, మీ మనసును మీరు మూసేసినారు. మీరు కళ్ళు తెరిచి third eye third eye open చేసి చూస్తే మీరు అంటే మెడిటేషన్ చేయడమో, భగవంతునికి దగ్గరగా ఉండి పాజిటివ్ ఎనర్జీని ఎక్కువగా అనుకుంటూ ఉండండి. తర్వాత పాజిటివ్ థాట్స్ని అనుకుంటూ ఉండండి. నాకు జరిగిపోయింది, నాకు చాలా బాగా మంచిగా జరిగింది అంటే దాన్ని జరిగిపోయింది అనే థింక్ చేస్తూ చేయండి. అప్పుడు మీకు లోపల ఉండే Negetive Energy అంతా బయటకు వెళ్ళిపోతుంది. ఓపెన్ చేయండి, మీ హార్ట్ని ఓపెన్ చేయండి, మీ మనసుని ఆ లాక్ చేసిండే మనసుని ఓపెన్ చేసి ఫ్రీగా వదిలేయండి. ఫ్రీగా మీకు మీరు చెప్పుకోండి, మీకు మీరు హిప్నటైజ్ చేసుకోండి. అంటే ఎట్లయితే మీరు నాకు జరగదు, నాకు జరగదు, జరగదు, నాకు ఎప్పుడు వ్యతిరేకంగా జరుగుతుంది, నాకు బాగలేదు అని అనుకునేది నాకు బాగుంది, నాకు అన్నీ మంచిగా జరుగుతాయి, నాకు నేను హ్యాపీగా ఉన్నాను, హ్యాపీగా ఉన్నానని మళ్ళీ మీరు రిపీటెడ్గా మీరు మీ మైండ్కి చెప్పుకోండి. అప్పుడు మీకు ఖచ్చితంగా మీకు వ్యతిరేకమనేవి జరగవండి. అదే చెప్తుంది యూనివర్స్ మీకు. మీకు మీరే అది రిస్ట్రిక్ట్ చేసుకున్నారు, అది భగవంతుడు చేసింది కాదు, మీకు మీరే చేసుకున్నారు. మీరు నిలబడండి, స్టాండ్ అయ్యి నిలబడండి. నేను ధైర్యంగా నేను చేయగలను, నేను సాధించగలను, నేను సాధిస్తాను కాదు సాధించాను, నేను సాధించాను, నేను చేయగలను అని మీకు మీరే చెప్పుకోండి. ఇక్కడ చూడండి, మైండ్ మీకు మీరు మీ మిమ్మల్ని మీరే ఒక టవర్లో నుంచి పైన తోసేసుకున్నట్టు మీరు చేసుకున్నారు. పైన నుంచి కింద పడిపోయేటట్టు మీ మైండ్ని మీరు అలాగా మీరు మీకు మీరే రిస్ట్రిక్ట్ చేసుకోవడం వలన మీరు పైనుంచి పడిపోయినట్టుగా నాకు అన్నీ వ్యతిరేకంగా జరుగుతున్నాయి, నాకు అన్నీ వ్యతిరేకంగా జరుగుతున్నాయి, యూనివర్స్, భగవంతుడు ఎవరూ నాకు హెల్ప్ చేయలేదు అని మీకు మీరే మీ మైండ్ని మీరే కంట్రోల్ చేసేసి పైనుంచి తోసేస్తున్నారు. మీ మీ ఆలోచనలు మీరు రిస్ట్రిక్ట్ చేసుకొని వాటిని కట్టేసినట్టు, వాటిని కూలేసినట్టు, పైనుంచి తోసేసినట్టు అట్లా చేసేస్తున్నారు. సో దానివలన మీకు అన్నీ అలాగే జరుగుతున్నాయి. మీరు చేయడం వలన, మీరు చేసుకోవడం వలన, మీ మైండ్కి మీరు చెప్పుకోవడం వలన మీకు అలాంటి పరిస్థితి ఏర్పడుతుంది. అదే మీరు సంతోషంగా నలుగురితో హ్యాపీగా ఉండి నలుగురికి హెల్ప్ చేస్తూ, ఇక్కడ చూడండి సిక్స్ ఆఫ్ పెంటకల్స్ వచ్చింది. మీరు నలుగురికి హెల్ప్ చేయండి, పాపం తనకు మాకు లేదు అన్న వాళ్ళకి హెల్ప్ చేయండి, ఏదైనా బీద సాధలకు హెల్ప్ చేయండి, వృద్ధాశ్రమాలకు వెళ్ళండి, అక్కడ అక్కడ వాళ్ళకి హెల్ప్ చేయండి, లేదంటే అనాథాశ్రమాలకు వెళ్ళండి, అక్కడ పిల్లలకి ఏదైనా మీ బర్త్డే టైంలోనో మీ మ్యారేజెస్ టైం మ్యారేజ్ డే టైంలోనో అట్లా ఏదైనా ఉంటాయి కదా అకేషన్స్, అప్పుడు వెళ్ళి హెల్ప్ చేయండి. ఆ వాళ్ళ ముఖాల్లో ఆనందం చూడండి, వాళ్ళు ఎంత బాధతో అక్కడ ఉంటారు, వాళ్ళ పరిస్థితి కన్నా నే మనం ఎంత బాగున్నాం, మనకెంతో భగవంతుడు ఎంతనో ఎంతో అదృష్టం ఇచ్చినాడు అని ఒక్కసారి ఆలోచించుకోండి. మీకు మీరు ఆలోచించుకొని తర్వాత మీరు బాధపడేదానికి ఎందుకు నేను బాధపడుతున్నాను, నాకు ఇన్ని భగవంతుడు ఇచ్చినాడు అని భగవంతునికి, యూనివర్స్కి thanks చెప్పండి. యూనివర్స్కి thanks చెప్పినారంటే మీరు అనుకోండివన్నీ జరిగిపోతాయి. మీరు గ్రాటిట్యూడ్ తెలియజేయండి, భగవంతుడు ఇన్నాళ్ళు నన్ను ఇంత బాగా చూసుకున్నాడు, ఇవన్నీ నేను ఇవన్నీ నేను ఆలోచించకుండా నేను అనవసరంగా భగవంతుణ్ణి అను అనుకు అంటున్నాను, నాకేం జరగడం లేదు అనేసి అనేసి మీరు ఒక్కసారి ఆలోచించుకోండి, హెల్ప్ చేయండి. అలాగే ఇక్కడ చూడండి, మీరు మీకు ఒక గురువు అనేవాళ్ళు దొరుకుతారు, వాళ్ళు చెప్పిండేది వినండి. వాళ్ళు ఎవరైనా గురువులు ఉంటారు. గురువు అంటే మనకు మంచి చెప్పే వాళ్ళేనండి గురువు. మన మన గురించి మనము మీరు ఇట్లా చేయండి అట్లా చేయండి అని చెప్పే వాళ్ళే మన గురువు. సో అట్లా చెప్పే వాళ్ళ మాటలు నమ్మండి. ఏదైనా మీరు చెప్పే చెప్పినప్పుడు విని అది ఆచరించండి. అప్పుడు మీకు మీరు మంచి గైడెన్స్లో వెళ్తారు. మంచి గురువు గైడెన్స్ తీసుకున్నారంటే మీ లైఫ్ చాలా బాగుంటుంది. మీకు యూనివర్స్ కూడా హెల్ప్ చేస్తూ ఉంది. మీరే దాన్ని స్వీకరించకుండా ఉన్నారు కాబట్టి మిమ్మల్ని మీరు రిలీజ్ చేసుకోండి. మీ మీ థాట్స్ని మీరు రిలీజ్ చేయండి, మీ మనసును మీరు రిలీజ్ చేయండి, హ్యాపీగా ఉండండి. దాన్ని బంధించినట్టు పెట్టకుండా, అన్ని నెగటివ్ థాట్స్తో నింపేయకుండా ఉండడం వలన మీకు చాలా మంచి లైఫ్ ముందు ఉందండి. మీరు అనుకునేవన్నీ కూడా మీరు సాధించగలుగుతారు. మీకు ఇక్కడ చూడండి ఎంత బాగా మీరు పెద్దలు చెప్పిన మాట వినండి. ఒక గురువును గైడెన్స్గా తీసుకోండి. ఒక గురువు దగ్గరగా దగ్గర మీకు ఆయన చెప్పినట్లు వాళ్ళు చెప్పినట్లు వినండి. వాళ్ళు చెప్పే హితబోధ చేస్తారు కదా, ఏదైనా ఇట్లా ఉండాలి ఇట్లా చేయాలి అనేది చెప్పేది వినండి. మీరు విని వాళ్ళ చెప్పినట్లు అనుసరించండి. అప్పుడు మీ లైఫ్ని మీరు చాలా బాగా దిద్దుకుంటారు. మీకు ఆ నెగిటివ్ అనేది, ఆ నెగిటివ్ థింకింగ్ అనేది, నెగిటివ్గా జరిగేది, వ్యతిరేకంగా జరిగేది, రివర్స్గా జరిగేది అన్నీ కూడా తొలగిపోతాయండి. మీ మైండ్లో ఒక బ్లాకేజ్ ఏర్పడింది. ఏది అంటే మీ మైండ్లోనే తెలియకుండా, మీకు తెలియకోకుండానే మీరు ఒక బ్లాకేజ్ని చేసేసినారు, బ్లాక్ చేసేసినారు మైండ్ని. బయటికి పోకుండా ఐడియాస్ అనేవి ఆ నెగిటివ్ థాట్స్తో నింపేసేసి, నాకు ఇంతే, నేను ఇంతే, నాకు ఇట్లనే జరుగుతుంది, నాకు లైఫ్లో ఇట్లనే జరుగుతుందని ఒక దాన్ని నింపేసినారు మీరు. ఆ బ్లాక్ని తొలగించేయండి. తొలగించేస్తే మీరు తప్పకుండా మీ లైఫ్లో అనే మీ లైఫ్లో హ్యాపీనెస్ అనేది వస్తుంది. ఆ రివర్స్ ఆ వ్యతిరేకత అంతా వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసి హ్యాపీనెస్ అనేది వస్తుందండి. మీకు మీరు ఇప్పుడు వరకు ఎట్లా మీరు చెప్పుకున్నారో నాకు కాదు నాకు కాదని, నాకు అయ్యింది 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 అని ఎట్లా పాజిటివ్గా చెప్పుకోండి. ఒక ఒక ఫిఫ్టీ డేస్ చేయండి అట్లా. మీ మైండ్కి మీరు ఫిఫ్టీ డేస్ చెప్పుకోండి. అలాగే ఒక బుక్ తీసుకొనేసి ఒక బుక్లో రాసుకోండి. ఎందుకు నాకు నాకు బాగా జరిగింది, నాకు బాగా ఉంది, నేను ఇప్పుడు హ్యాపీగా ఉన్నాను, నేను సంతోషంగా ఉన్నాను, నలుగురితో నేను నలుగురితో సంతోషంగా హ్యాపీగా మాట్లాడుతున్నాను, అందరూ నన్ను హ్యాపీగా రిసీవ్ చేసుకుంటున్నారు, నన్ను చూసి అందరూ సంతోషంగా పలకరిస్తున్నారు. ఇలాంటి కొన్ని ఒక టెన్ పాయింట్స్ తీసుకునేసి మీరు రాసుకొనేసి వాటిని ప్రతిరోజు చదువుకోండి. చదివినప్పుడు మీ మైండ్ ఏమవుతుందంటే మీ మైండ్ వింటుంది. వినేసి అప్పుడు ఓ హ్యాపీగా ఉంది, హ్యాపీగా ఉంది, హ్యాపీగా ఉంది అనేసి మీకు హ్యాపీనెస్ని ఇస్తుంది, మీకు హ్యాపీనెస్ని అందిస్తుంది. అప్పుడు మీకు అన్నీ కూడా పాజిటివ్గా జరుగుతాయండి, రివర్స్గా జరగవు. ఓకేనా? ఇది first set. Next second one చూద్దాము, ఏం యూనివర్స్ ఏం మెసేజ్ ఇచ్చింది అనేది.
ఓకే, సో ఇక్కడ చూస్తూ ఉంటే ఏమనిపిస్తూ ఉందంటే ఇక్కడ కూడా సేమ్ అండి. మీరు మీకు యూనివర్సు మంచి ఫ్యూచర్ని తీసుకొని వస్తుంది. కానీ మీరు మీరు కూడా మైండ్లో ఒక రకమైన బాధను పెట్టుకున్నారు. ఒక డెవిల్కి అప్పజెప్పేచేసి అప్పజెప్పేసినారు మీ మైండ్. ఏదో అంటారు కదా, ఒక డెవిల్స్ మైండ్ అనేసి ఒక రకంగా, అంటే పని లేకపోతే అది డెవిల్ లాగా తయారైపోతుంది అనేసి లేజీగా ఉండే వాళ్ళకు ఏవేవో ఆలోచనలు వస్తుంటాయి అన్నట్టు. మీరు ఇక్కడ ఏమైందంటే ఇప్పుడు మీకు యాక్టివ్గా లేదు మీ మైండ్. యాక్టివ్గా పెట్టుకోవాలి అంటే మీరు కొంచెం మీరు మీ మైండ్కి మీ బాడీకి కొంచెం వర్క్ను కల్పించుకోవాలండి. అట్లా వర్క్ను కల్పించుకున్నప్పుడు మీ బాడీ మీ మైండ్ యాక్టివేట్ అవుతుంది. యాక్టివేట్ అయినప్పుడు అప్పుడు మీకు బ్యాడ్ థాట్స్ అనేవి రాకుండా ఉంటాయి, నెగిటివ్ థాట్స్ అనేవి రాకుండా ఉంటాయి. సో ఇప్పుడు మీకు ఏమైందంటే మిమ్మల్ని మీరు ఏదో ఒక సమస్యలో చిక్కుకున్నారంటే మీరు ఏదో సంథింగ్ మీకు జరిగిందండి. అంటే ఏదైనా డబ్బులు పోవడమో, లేకపోతే ఏదైనా రాబరీ జరగడమో, లేకపోతే ఏదైనా మీ వస్తువులు ఎవరైనా తీసుకొని పోవడమో, ఏదో జరిగి మీకు బాధ అయింది. అంటే మీరు ఎంతో ఇష్టంగా తీసుకున్న వస్తువులు కానీ ఏదైనా ఒక ఐటమ్స్ కానీ అలాంటివి దొంగతనం చేయబడము, చోరీ చేయబడము, లేకపోతే అనుకో చూడ అనుకోకుండా మిస్ కావడము అవి ఎక్కడైనా. సో అట్లా జరగడం వల్ల మీ మైండ్కు చాలా బాధ బాధపడుతున్నారు. ఎందుకు ఇట్లా జరుగుతూ ఉన్నాయి నాకు, ఎందుకు ఇట్లా నా మనసుకు నాకే ఎందుకు ఇట్లా జరుగుతున్నాయి, నేను ఏదైనా సంతోషంగా ఉండాలి అనుకున్నప్పుడే నాకు ఎందుకు ఇట్లా జరుగుతుంది అనే మైండ్తో ఉన్నారు. కానీ మీకు మీరు అనుకున్నంత చెడ్డగా ఏం లేదండి. మీరు అనుకున్నంత అధ్వానంగా ఏం లేదు, మీ లైఫ్ చాలా బాగుంది. కాకపోతే మీరు ఆలోచించే విధానాన్ని బట్టి ఒక్కొక్కసారి అట్లా జరిగినా కూడా తర్వాత మీకు అంతులేని సంపద రావచ్చు. అంతులేనిది ఇప్పుడు ఒకటి పోయినా రెండు రావచ్చు మీ దగ్గరికి, ఒక వస్తువు పోయినా రెండు వస్తువులు మీ దగ్గరికి తిరిగి రావచ్చు. లేకపోతే ఒకటి ఏదైనా మిస్ అయినా కూడా అలాంటివి అలాంటి కంటే డబల్ వాల్యూ ఉండేటివి మీ దగ్గరికి మళ్ళీ రావచ్చు. ఇక్కడ చూడండి, టెన్ ఆఫ్ పెంటకల్స్ వచ్చింది. అంటే మీ లైఫ్ చాలా హ్యాపీగా ఉండబోతోందండి. మీకు ఫ్యూచర్ యూనివర్స్ మీకు ఏం చెప్తోందంటే మీ లైఫ్ చాలా బాగా ఉండబోతోంది, మీరు మంచి లైఫ్ని లీడ్ చేయబోతున్నారు. సో మీకు హ్యాపీగా ఉంది. మీ మనసుని మీరు కంట్రోల్ చేసుకోండి. ఇప్పుడు జరిగినా కూడా మీరు నాకే ఎందుకు ఇట్లా జరుగుతాయి అని బాధపడుతున్నా కూడా మీకు యూనివర్స్ ఏమో మీకు మంచి, మీరు నమ్మే భగవంతుడు, యూనివర్స్ నేచరు మీకు మంచిని తెస్తోంది. మీ లైఫ్ అంతా హ్యాపీ ఫ్యామిలీగా ఉండబోతున్నారు. ఇప్పుడు మీకు ఒకటి రెండు జరిగాయండి. ఇప్పుడు చూడండి ఇక్కడ డెవిల్, ఇది డెవిల్లో ఇప్పుడు ఏదైనా ఇప్పుడు ఎక్కడో మీరు చిక్కుకున్నట్టు అయిపోయింది. మీకు మీకు ఇండిపెండెంట్గా లేరు, మీరు ఎక్కడో డిపెండ్ అయినారు. ఎవరో ఎవరి చే అంటే అంటే మీకంటూ ఒక అకే యావిగేషన్ లేదు. మీరు ఒంటరిగా ఉన్నారు. అంటే ఒంటరిగా ఉండడం అంటే నేను నాకు ఏది చేసేదానికి జాబ్ లేదు, ఇంట్లో ఏదైనా కూర్చొని ఉంటే ఏవో పిచ్చి పిచ్చి ఐడియాలు వస్తున్నాయి, ఆలోచనలు వస్తున్నాయి, నాకంటూ ఒక వర్క్ లేదు, ఎంతసేపు ఇదే ఆలోచనలతో నా మైండ్ ఒక రకంగా అయిపోయింది, కానీ ఏదైనా చేద్దామన్నా కూడా నాకు ఏమి చేసేదానికి కూడా కావడం లేదు, ఇలాంటి ఆలోచనలతో ఉన్నారు. కాబట్టి మీరు మిమ్మల్ని మీరు సంకెళ్ళు వేసుకున్నారు చూడండి. ఆ సంకెళ్ళు తీసేసుకునేసేసి మీరు మీకై మీరు ఒక యావిగేషన్ని పెట్టుకోండి. ఏదో ఒకటి చేయండి. మీలో ఏదో ఒక ఎవరు ప్రతి ఒక్కరిలోనూ ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్ను బయటికి తీసి కొంచెం ఆ టాలెంట్ని సానపెట్టి ఏదో ఒకటి చేసేదానికి ట్రై చేయండి. అప్పుడు మీకు చెడు ఆలోచనలు రాకుండా ఉంటాయి. అప్పుడు మీరు పోగొట్టుకున్నది కూడా మళ్ళీ మీ దగ్గరికి వచ్చేస్తుంది. సో ఇది అయిపోయిందంటే మీ లైఫ్ ఇక్కడ రాణిలాగా ఉంటారండి. King of wands, knight of wands, ఇక్కడ చూడండి, లైఫ్ చాలా బాగుందండి. మీరు ఫస్ట్ ఇలా స్టార్ట్ చేసినారంటే మీరు మీరు ఏదైనా కానీ మీలో ఉండే టాలెంట్ ఏదైనా కావచ్చు. మీకు టైలరింగ్ వస్తే టైలరింగ్ది చేయండి, బ్యూటీషియన్ కానీ లేకపోతే ఏదైనా, లేడీస్ ఏని కాదు జెంట్స్ కూడా అంతే. ఏదైనా కూడా మీకు మీకు వచ్చే టాలెంట్తో మీరు ఖాళీగా ఉండకుండా ఏదో ఒకటి ఆపర్చునిటీస్ మీరే కల్పించుకొని మీరు చేసుకున్నారంటే నైట్ నుంచి నైట్ నైట్ ఆఫ్ వాండ్స్ అంటే ఒక స్టార్టింగ్ స్టార్టింగ్ స్టేజ్ నుంచి ఒక కింగ్ ఆఫ్ వాండ్స్ లాగా ఎదుగుతారు మీరు. రాజు అయ్యేంతకంటే ఎక్స్పీరియన్స్డ్గా బాగా హై లెవెల్కి వచ్చే అవకాశం చూపిస్తోందండి. మీరు ముందు మీరు ఇవన్నీ వదిలిపెట్టేసేసి, ఆ థాట్స్ వదిలిపెట్టేసేసి, ఆ ఆలోచనలు, నెగిటివ్ ఆలోచనలు, వ్యతిరేకత నాకెందుకు జరుగుతోంది అనేది వదిలిపెట్టేసేసి మైండ్లో నుంచి తీసేసి మీరు అడుగు ముందుకేయండి. అడుగు ముందుకేసారంటే మీకి మీకు చాలా మంచి ఫ్యూచర్ చూపిస్తుంది యూనివర్సు. మీరు మీరై మీరు చేసుకునేది అది అది యూనివర్స్ చేసింది కాదు, భగవంతుడు చేసింది కాదండి, మీలోనే ఉంది అది. సో మీరు వదిలిపెట్టేసేసి దాన్నంతా వదిలిపెట్టేసేసి అయిపోయింది, పాస్ట్ is past, గతం గతః. కాబట్టి మనం అనుకోండేది ఏమి అంటే మనము ఏదో ఒకటి చేయాలి. ఇప్పుడు ఇప్పుడు వరకు నన్ను అందరూ అన్నారు నీకేం తెలీదు, నీకేం చేత కాదు, నువ్వు ఏ దానికి పనికిరావు అనిండే వాళ్ళే నువ్వు గ్రేట్, నువ్వు నువ్వు చాలా బాగా సాధించినావు, నువ్వు you are a great person అని అనేటట్టు మీరు చేసుకోవాలి. అప్పుడు మీ లైఫ్ ఇలాగా ఆనందమయంగా ఉంటుంది. మీకు చాలా మంచి పర్సన్, పార్ట్నర్ దొరుకుతారు, హ్యాపీ ఫ్యామిలీ దొరుకుతుంది, పిల్లలు, పెట్స్ అంతా కూడా హ్యాపీ లైఫ్ దొరుకుతుందండి. ఫుల్ ఆఫ్ ఫుల్ఫిల్ అయిపోతుంది మీ లైఫ్ అంతా, ఫుల్ఫిల్ అయిపోతుంది. హ్యాపీగా ఉంటారు, జాయింట్ ఫ్యామిలీ లాగా ఉంటారు, జాయింట్ ఫ్యామిలీలో కలిసిపోతారు మీరు. హ్యాపీ లైఫ్ వస్తుంది మీకు, రాబోతుంది మీకు ఫ్యూచర్లో.
సో మీరు బాధపడాల్సిన అవసరం లేదండి, చాలా బాగుంది మీ లైఫ్. మీకు మీరే చేసుకునేది ఇదే. ఒక్కసారి మీ లైఫ్ను మీరు ఆలోచించుకోండి, ఏమేం నెగిటివ్స్ జరిగినాయి, ఏమేం వ్యతిరేకతలు జరిగినాయి నా లైఫ్లోని. ఫస్ట్ ఒక్కసారి మీ లైఫ్లో చిన్నప్పటి నుంచి జరిగిండేవన్నీ ఒక లిస్ట్ రాయండి. అలాగే పక్కన మీకు జరిగిన మంచివన్నీ కూడా రాసుకోండి. అలా మంచివి రాసుకుంటే ఏవి ఎక్కువ ఉన్నాయనేది ఒకసారి చూసుకోండి. చూసుకున్న తర్వాత మీకు మంచి ఎక్కువ ఉంటే అప్పుడు యూనివర్స్ మీకు బ్లెస్సింగ్స్ ఇస్తా ఉందని అనుకోవాలి. మీకు మంచి కంటే చెడు ఎక్కువ ఉందనుకోండి, ఇప్పటికి అది అయిపోయింది, ఇంకా ఇంకా ఎక్కువ చెడు జరగకుండా మీ మైండ్ని మీరే కంట్రోల్ చేసుకొని మీరు సంతోషంగా ఉన్నట్లు thank you universe, thank you, నాకు ఇంతవరకు హెల్ప్ చేసినావు, ఇంతవరకు నాకు మంచి హ్యాపీనెస్ని ఇచ్చినావు, ఇన్ని హ్యాపీ థింగ్స్ జరిగేటట్టు నా లైఫ్లో చూసినావు, ఇంకా ఇవి ఇవన్నీ కూడా జరగకోకుండా ఈ నెక్స్ట్ నుంచి ఇవి జరగకుండా నేను చూసుకుంటాను, నా లైఫ్ చాలా బాగుంది అని అనుకుంటూ రాసుకుంటూ దాన్ని ఒకసారి కాకపోతే పదిసార్లు చదవండి. చదివేసి మీ లైఫ్లో అవన్నీ జ జరిగిపోయిండే పాస్ట్ అంతా కూడా ఇచ్చిపెట్టేసి బాధనంతా కూడా మైండ్లో నుంచి రిమూవ్ చేసేసేయండి. మీకు మీరే మనసులో అనుకోండి, వెళ్ళిపోతుంది నా నా మైండ్లో నుంచి చెడు అంతా వెళ్ళిపోతుంది, నా మైండ్ అంతా కూడా పాజిటివ్నెస్సే ఉంది అని ఫీల్ కాండి. అప్పుడు మీకు మీ లైఫ్ చాలా బాగుంటుందండి. ఓకేనా? సో మీకై మీరు చేసుకున్నదే ఇవన్నీ కూడా మీ మైండ్కి మీరు చెప్పుకునేది. సో ఇక్కడ చూడండి, త్రీ ఎస్ కార్డ్స్ వచ్చినాయి, చాలా బాగుంది. ఇక్కడ టూ మాత్రమే నో కార్డ్స్ వచ్చినాయి. సో కాబట్టి మీకు మంచి ఎక్కువ ఉంది మీ లైఫ్లో చెడు కంటే. చెడు టూ పర్సెంట్ ఉంటే మంచి త్రీ పర్సెంట్ ఉంది. సో చెడు ఎంత ఉంది? చెడు ట్వంటీ పర్సెంట్ ఉంటే ఇది ఎయిటీ పర్సెంట్ ఉంది. సో మంచి ఎయిటీ పర్సెంట్ ఉంది. కాబట్టి మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు, చాలా బాగుంది. యూనివర్స్ మీకు బ్లెస్సింగ్సే ఇస్తూ ఉంది. మీరు నమ్మిన భగవంతుడు, మీరు నమ్మిన భగవంతుడు మీకు బ్లెస్సింగ్సే ఇస్తున్నాడు. సో మీరు బాధపడాల్సిన అవసరం లేదు. ఇవి చేసుకోండి. నేను చెప్పిన టిప్స్ ఫాలో చేసినారంటే తప్పకుండా మీకు మీ మైండ్లో నెగిటివిటీ అనేది ఉండదండి, పాజిటివిటీనే ఉంటుంది. మీకు మీరే ఎవరికి వాళ్ళే చేసుకోవాలా, మనకు ఎవరు వచ్చి హెల్ప్ చేయరు. సో మన బాడీని, మన మైండ్ని, మన హార్ట్ని మనమే శుద్ధి చేసుకోవాలి, మనమే ప్యూర్గా పెట్టుకోవాలి. కాబట్టి మనకు ఎవరు హెల్ప్ చేయరు, మనమే మనంతకు మనమే చేసుకొని మనం నెంబర్ వన్గా నిలబడాలి. ఎక్కడైనా మనం నెంబర్ వన్గా నిలబడాలి. అర్థమైందా? ఓకేనా? ఓకే, thank you అండి. మీకు కనెక్ట్ అయితే తప్పకుండా లైక్ చేసి వీడియోస్ని షేర్ చేయండి. మళ్ళీ మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే. Thank you. Thank you for watching.